గుంటూరు జిల్లా Prathipadu నియోజకవర్గ Prathipadu మండలంలో 52 మంది వాలంటీర్లు మూకుమ్మడిగా రాజీనామా పత్రాలు Prathipadu ఎంపీడీఓకు అందజేశారు. అనంతరం వాలంటీర్లు మాట్లాడారు. తెలుగుదేశం పార్టీ నాయకులు, జనసేన పార్టీ నాయకులు వేధింపులు గురి చేస్తున్నారని, స్వచ్ఛందంగా సేవలు చేసే మాకు ఇలాంటి వేధింపులు గురి చేయడం సమంజసం కాదని అన్నారు. 4.5 సంవత్సరాల నుంచి వృద్ధుల కళ్లల్లో ఎంతో సంతోషం చూశామని, ఈరోజు వాళ్ళను చూస్తూ ఉంటే ఎంతో బాధగా ఉందని, తెలుగుదేశం పార్టీ మరియు జనసేన పార్టీ నాయకులకు వృద్ధులు, పింఛన్దారులు ఉసురు తప్పకుండా తగులుతుందని మీడియా ముందు వాపోయారు.
తప్ప మీ ఇష్టం, మీరు వెళ్ళిపోతానంటే మేమేం ఆపలేం కదా.
ఓకే సార్. అంతే.
తీసుకో అవసరం లేదు, కొంతమంది అలా పట్టుకోండి, ఒకరిద్దరు దిగుతాం.
చూపించి పట్టుకోండి.
Prathipadu సచివాలయం 2లో వాలంటీర్గా చేస్తున్నాను. ఇవాళ కేవలం ప్రభుత్వం అపోజిషన్ ప్రభుత్వం కావచ్చు, ఏదన్నా ఏ కారణాల చేతన్నా మేము నెలవారీ ఇచ్చే పెన్షన్లు కానీ ముసలోళ్ళకి హెల్ప్ అయ్యేది మానేయటం వల్ల మేము చాలా హర్ట్ అయ్యాము. ఏదన్నా సరే ఇప్పుడు బయటికి వెళ్తే ఎవరితో మాట్లాడినా మీకు అది 65 మంది, కొంతమంది
Incoming voice call.
ఒక 10-15 మంది ఊళ్ళో లేరన్నా, వాళ్ళు రేపు వస్తారు.
ఊర్లో లేరు, 10 మంది అట్లా తగ్గుతారు. అంటే వర్క్ పర్పస్ మీద వెళ్ళే వాళ్ళు ఉన్నారు, చేస్తున్నారు.
పేపర్ అంటే
కాబట్టి మేము వాళ్ళ మా స్వతంత్రంగా మేము మా వాలంటీర్ జాబ్కి రిజైన్ చేశాము.
చెప్పమ్మా.
నా పేరు నాగూర్బి అండి. Prathipadu 1 నుంచి వచ్చాను నేను. ఇన్నాళ్ళుగా మేము 4.5 సంవత్సరాలు అవాతాతలకి పెన్షన్తో పాటు అన్ని సంక్షేమ పథకాలు అందిస్తూ, అదేవిధంగా వాళ్ళకి పర్సనల్ కూడా హెల్ప్ చేస్తూ మేము వచ్చాము. అదేవిధంగా వాళ్ళు ఈ రోజున చాలా బాగా మమ్మల్ని చూడగానే.
Incoming voice call.
నా పేరు బాపత్ ధర్మారెడ్డి. Prathipadu సచివాలయం 2లో వాలంటీర్గా పనిచేస్తున్నాను. గత 4 సంవత్సరాల నుంచి కూడా మేము ప్రతి ఒక్కరికి కులం చూడకుండా, మతం చూడకుండా, పార్టీ చూడకుండా ప్రతి ఒక్కరికి అర్హులైన ప్రతి ఒక్క లబ్ధిదారులకి మేము సేవ చేసుకుంటూ ఇన్ని రోజులు మేము పనిచేసాము. కానీ వాళ్ళ రోజున ఒక ప్రత్యేక వాలంటీర్ వ్యవస్థనే ఎక్కువగా పెట్టి మమ్మల్ని దూరం చేసే ఆలోచనలో పెట్టి చేసిన ఎలక్షన్ కమిషన్ చేసిన పద్ధతి విధానం మాకు కరెక్ట్గా అనిపించకపోవడం వల్ల మా అంతటా మేము స్వచ్ఛందంగా రాజీనామా చేయడానికి నిర్ణయించుకున్నాము. కొంతమంది ఊళ్ళో లేని వాళ్ళు.